దౌర్భాగ్య పరిస్థితి. పక్క రాష్ట్రంలో మోహన్ బాబు గారు ఏదో దాడి చేశారు అని చెప్పి పదే పదే ప్రచారాలు చేసి రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలలో మొత్తం కూడా ఒక హడావిడి సృష్టించారు. మరి అదే రకంగా ఘోరాతి ఘోరంగా ఈరోజు కడపలో జరిగినటువంటి సాక్షి విలేకరుల పైన కడప జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లాలో జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీడియా అంటే అందరూ ఒకటే, ఒకరిపైన ఒకటి అటు వివక్ష ఉండకూడదు. పత్రికా విలేకరులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కలవాల్సినటువంటి సమయం ఇది. ఒక ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు తెలియచేస్తే అంగీకరించకుండా దాడి చేయడం, మరొక పక్కన సోషల్ మీడియా అన్నటువంటిది ఎటువంటి వార్త కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాకూడదని చెప్పి అరెస్ట్ చేస్తుండడం చాలా దుర్మార్గం. అర్ధరాత్రులు ఇళ్లలోకి వెళ్ళి బెదిరించడం, ఇలాంటి చేయడం క్రూరత్వం, ప్రజాస్వామ్యానికి విరుద్ధపరం. మేము ప్ర ప్రభుత్వాన్ని ఏ తప్పు చేసినా ప్రశ్నించారు, మీకు ధైర్యం ఉంటే సమాధానం చెప్పండి. వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. కానీ ఇలా తప్పుడు కేసులు పెట్టడం, ఆడ జ జరుగుతున్నటువంటి దౌర్జన్యకర సంఘటనలు చిత్రీకరిస్తే ఈరోజు సాక్షి విలేకరులపైన దాడి చేయడం చాలా తీవ్రమైనటువంటి ఇంకా పరిగణిస్తున్నాం. ముఖ్యంగా శ్రీనివాస్ గారికి రాము పైన చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విలేకరులంతా కూడా దీన్ని ఏకతాటిపైన నడవాలని చెప్పి విన్నవించుకుంటున్నాను.